జోహార్ విద్యార్థి అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు. పరిష్కరించాలి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం వెంటనే. పరిష్కరించాలి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. విడుదల చేయాలి 8,000 కోట్ల పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు వెంటనే. పరిష్కరించాలి ప్రభుత్వ సంక్షేమ గురుకుల హాస్టళ్ల సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
విద్యారంగంలో ఉన్న అసమానతలు, విద్యా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ అనే విద్యార్థి సంఘం నూతనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఈరోజు లోగోను ఈరోజు సంగారెడ్డిలో విడుదల చేయడం జరిగింది. మా విద్యార్థి సంఘం ఒక ముఖ్య ఉద్దేశం, ఈరోజు విద్యారంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు ఈ ఆగస్టు 15 వస్తే 79 సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా ఈరోజు విద్య కోసం ఈరోజు పోరాటం చేయవలసినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ విద్యారంగం అనేది పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కాబట్టువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వ విద్యారంగంలో ఈరోజు ముఖ్య ఉపాధ్యాయుల పోస్టులు కానీ, ఉపాధ్యాయ పోస్టులు, అదేవిధంగా స్కూళ్ళలో ల్యాబ్ కానీ, లైబ్రరీ కానీ, విద్యార్థులకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఏవి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ టీచర్లు కానీ, లెక్చరర్లు కానీ ఈరోజు పోస్టులు ఖాళీగా ఉండడం వల్ల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందడం లేదు. ఆ రకంగా విద్యార్థులు ఈరోజు చదువులో వెనుకబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో తల్లిదండ్రులు తమ పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడుకోవడం కోసం ప్రైవేటు విద్యా సంస్థల్లో చేర్పించి వాళ్ళు తమ యొక్క ఆదాయంలో ఎక్కువ శాతాన్ని పిల్లల చదువు కోసం ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ప్రభుత్వాలు విద్యార్థులకు ఏవైతే స్కాలర్షిప్లు ఇవ్వాలనో అవన్నీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితిలో ఉంది. దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 3 సంవత్సరాల నుండి కూడా విద్యార్థులకు స్కాలర్షిప్ 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం విద్యార్థుల పట్ల ఏ రకంగా చిత్తశుద్ధిగా ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రైవేట్ పాఠశాలలో కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద ప్రభుత్వం వాళ్ళకు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఈరోజు ఉచిత విద్యను అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా వాళ్లకు గత 2 సంవత్సరాల నుండి వాళ్ళకు కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద ఎవరైతే చేరినరో వాళ్ళ పాఠశాలకు ఏవైతే అమౌంట్ ఇవ్వాలో ఆ అమౌంట్ ఇవ్వకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో అక్కడి నుండి కూడా వాళ్ళు కూడా పిల్లలకు చదువు చెప్పలేమని చెప్పి వాళ్ళను కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ప్రభుత్వం చెప్పేదేమో హామీలు బాగానే ఇస్తుంది. విద్యార్థులు మేము అంటే విద్యాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి వైపు చెప్తున్నా, ఇంకో వైపు ఏమో దానికి సంబంధించిన నిధులు విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు ఈరోజు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికోసమే మేము విద్యార్థి సంఘ మొత్తం మీద విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో వాళ్లకు నాణ్యమైన విద్య, విద్యార్థుల యొక్క హక్కులు సాధన కోసం ఎప్పుడూ విద్యార్థులకు అండగా ఉండాలని చెప్పి మేము విద్యార్థి సంఘాన్ని ఈరోజు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ప్రారంభిస్తున్నాం. దానికి సంబంధించి ఫస్ట్ లోగో ఈరోజు మన జిల్లా కేంద్రం సంగారెడ్డిలో ఈరోజు విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మొట్టమొదటి ఆవిర్భావ సభ ఈ నెల 18వ తేదీన సంగారెడ్డిలో నిర్వహిస్తున్నాం. ఆ 18వ తేదీ ఈరోజు 18వ తేదీ సంగారెడ్డి నిర్వహిస్తున్నాం. ఆ 18వ తేదీ అనేది ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా మేము ఈ విద్యార్థి సంఘాన్ని ఒక పోరాట యోధుని యొక్క వారసత్వాన్ని కొనసాగించాలన్న ఉద్దేశంతో మేము ఈ నెల 18న విద్యార్థి సంఘం ఆవిర్భావ సభ సంగారెడ్డిలో నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ రకంగా మేము విద్యార్థుల సమస్యల మీద భవిష్యత్తులో వాళ్ళ హక్కులు కాపాడడానికి, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం మేము వారికి అండగా ఉంటామని చెప్పి సందర్భంగా మేము విద్యార్థి లోకానికి, తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు తెలియజేస్తున్నాం. Thank you.